Hi friends, welcome to Kadapa Roosters. మనమైతే ఈరోజు మైదుకూరు సంతలో ఉన్నాం. ఈ సంత వచ్చేసి ప్రతి శనివారం ఉదయం 5 గంటల నుండి 11 గంటల వరకు అయితే జరుగుతుంది. ఈ అడ్రస్ వచ్చేసి Andrapradesh kadapa డిస్టిక్ మైదుకూరు అనే టౌన్లో అయితే జరుగుతుంది. ఈరోజు వచ్చేసి టాప్ క్వాలిటీ పెట్టెలు అయితే రావడం జరిగింది. వీడియోని అయితే తప్పకుండా లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్.
కాకినేమలన్నా.
అన్న, ఇది వచ్చేసి కాకినేమిలి. హైట్ ఎంత ఉందన్న?
23.
హైట్ వచ్చేసి 23 అవుతుంది. వెయిట్ అన్న?
3.5 కేజీ.
వెయిట్ వచ్చి 3.5 కేజీ అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
6.5 వేలు చెప్తానన్నా.
అన్న అయితే 6.5 వెయ్యి చెప్తున్నాడు. ఫైనల్ రేట్ అన్న?
6,000 ఫిక్స్ చేస్తాను.
6,000 అయితే ఫైనల్. అన్న, మీ నెంబర్ అన్న?
87 900 54 335.
87 900 54 335. అన్నది వచ్చేసి బద్వేల్. ఓకే అన్న. అన్న, అన్న వచ్చేసి కోడినెమిలి.
కోడినెమిలి.
హైట్ ఎంత ఉందన్న?
23.
హైట్ వచ్చి 23 ఉంది. వెయిట్ అన్న?
3 కేజీలు.
వెయిట్ వచ్చేసి 3 కేజీలు అవుతుంది. అన్న, ఎంత చెప్తున్నావు అన్న?
అన్న, 4,000 చెప్పాను, 3,500 అయితే ఫైనల్ ఇచ్చాను.
అన్న, 4,000 అయితే చెప్పినాడు, 3,500 అయితే ఫైనల్. అన్న, మీ నెంబర్ అన్న?
93.
93.
47. 47.
47.
55.
55.
17.
17.
97.
97.
7.
అన్నది వచ్చి ఆళ్ళగడ్డ.
ఆళ్ళగడ్డ.
ఓకే అన్న. ఏం రంగు అన్న?
కాకినేమిలి.
అన్న వచ్చేసి కాకినేమిలి. హైట్ ఎంత ఉందన్న?
24 ఉంటుంది.
హైట్ వచ్చి 24 ఉంది. వెయిట్ అన్న?
4.5.
వెయిట్ వచ్చి 4.5 కేజీ అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
5,000.
అన్న అయితే 5,000 చెప్తున్నాడు. ఫైనల్ రేట్ అన్న?
4.
4,000 అయితే ఫైనల్. అన్న, మీ నెంబర్ అన్న?
70.
70.
75.
75.
04.
04.
93.
93.
00.
00. ఇది ఏం రంగు అన్న?
కాకినేమిలి.
అన్న, ఇది కాకినేమిలి. హైట్ ఎంత ఉందన్న?
హైట్ 23.
హైట్ వచ్చి 23 ఉంది. వెయిట్ అన్న?
వెయిట్ 3 కేజీలు.
వెయిట్ 3 కేజీలు ఉంది. ఎంత చెప్తున్నావు?
4,000.
అన్న అయితే 4,000 చెప్తాను. Final rate?
Final rate 3,500.
Final 3,500. మీ నెంబరు?
నెంబర్ 77.
77.
80.
80.
63.
63.
24.
24.
78.
70 8.
8.
ఎవరన్నా?
మైదుకూరు.
మైదుకూరే. ఓకేనా. అన్న తీసి ఏం రంగు అన్న?
ఇది మైల.
ఇది మైల. హైట్ ఎంత ఉంది?
22.
హైట్ 22 ఉంది. వెయిట్?
వెయిట్ 3.5.
వెయిట్ వచ్చి 3.5 కేజీ అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
6,000.
అన్న అయితే 6,000 చెప్తున్నాడు. ఫైనల్ రేట్ అన్న?
5,500.
5,500 అయితే ఫైనల్. అన్న, మీ నెంబరు?
77.
77.
80.
80.
63.
63.
24.
24.
78.
78. అన్న వచ్చి మైదుకూరు. ట్రాన్స్పోర్ట్ చేస్తావా? ట్రాన్స్పోర్ట్ అయితే లేదన్న. అన్న, దీని రంగు ఏం రంగు అన్న?
డేగ రంగునా.
ఇది వచ్చి డేగా. హైట్ ఎంత ఉందన్న?
24 ఉందినా.
హైట్ వచ్చేసి 24 ఉంది. వెయిట్ అన్న?
వెయిట్ వచ్చేసి 3 కిలోల పైన ఉందినా.
వెయిట్ వచ్చేసి 4 కేజీలు అయితే ఉంది. ఎంత చెప్తున్నావు అన్న?
6,500 చెప్తాను.
6,500 అయితే చెప్తున్నాడు. ఫైనల్ రేట్ అన్న?
ఏనా?
Final rate?
Final rate వచ్చి 6కి ఇస్తాను.
5,000 అయితే ఫైనల్ రేటు. అన్న, మీ నెంబరు?
నెంబర్ చెప్పురా.
87.
87.
12.
12.
14.
14.
47.
47.
23.
23. ఓకేనా? ఎవరన్నా?
అన్నా?
కోడేగనా.
అన్న, ఇది వచ్చి కోటగా. హైట్ ఎంత ఉందన్నా?
22 ఉంటుంది.
హైట్ 22 ఉంది. వెయిట్ అన్నా?
వెయిట్ 3 కేలు ఉంది.
వెయిట్ వచ్చి 3 కేజీలు అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్నా?
3000 చెప్తున్నా, 2.5కి ఇచ్చా.
అన్న అయితే 3000 చెప్తున్నాడు, 2.5 అయితే ఫైనల్. అన్న, మీ నెంబరు?
800 834 10 44.
800 834 10 44. ఓకే అన్న, మీ ట్రాన్స్పోర్ట్ ఉందా?
ట్రాన్స్పోర్ట్ చేస్తా, ఫ్రీ ట్రాన్స్పోర్ట్.
ఏ ఊరన్నా?
పొద్దుటూరు.
ప్రొద్దుటూరు. ఓకే అన్న.
ఈరోజు మన లక్కీ డ్రాలో పెట్టబోయే పుంజు అయితే ఇదే. దీని వచ్చేసి జస్ట్ 49 రూపాయలకు మాత్రమే మనం అయితే లక్కీ డ్రాలో పెట్టడం జరుగుతుంది. ఈ ఆఫర్ వచ్చేసి ఓన్లీ 100 మెంబర్స్కి, ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతూ ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి అయితే హాయ్ అని మెసేజ్ పెట్టి 49 రూపాయలు స్క్రీన్ షాట్ పెట్టిన వాళ్ళకు టోకెన్ నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఆఫ్ దీన్ని వచ్చేసి మన శనివారం లోపల అయితే డ్రా తీయడం జరుగుతుంది. లేదంటే 100 అయిపోయిన తర్వాత ఇమీడియట్గా మనం అయితే దీని డీటెయిల్స్ ఎప్పుడు తీస్తున్నాము అనేది టైంతో సహా మనం అప్డేట్ చేయడం కూడా జరుగుతుంది.
అన్నా, ఇది తెల్ల హైట్ ఎంత ఉందన్నా?
తెల్లనేమిలేనా? ఈలే ఈలే.
హైట్
హైట్ 20 ఉంటుందన్నా.
హైట్ వచ్చేసి 21 అయితే ఉంటుంది.
హైట్ వెయిట్ 2, 2.5.
వెయిట్ వచ్చి 2.5 కేజీ అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
2500.
అన్నది 2500 చెప్తున్నాడు. ఫైనల్ అన్న?
2300 అయితే ఇస్తా.
2300 అయితే ఫైనల్ అన్న. మీ నెంబరు?
87 12 14 47 23.
87 12 14 47 23. అన్నది వచ్చేసి ప్రొద్దుటూరు.
పొద్దుటూరు.
ఓకే అన్న. స్వామి, ఇది వచ్చి కోట.
కోటే స్వామి.
హైట్ ఎంత ఉంది స్వామి?
26 ఉంది స్వామి.
హైట్ వచ్చి 22. వెయిట్ స్వామి?
వెయిట్ 4 కేజీలు, 4.5 ఉంది స్వామి.
వెయిట్ వచ్చేసి 4.5 కేజీ అవుతుంది. ఎంత చెప్తున్నావు స్వామి?
9000 స్వామి.
స్వామి అయితే 9000 అయితే చెప్తున్నాడు. ఫైనల్ రేటు?
8000కి ఇస్తా స్వామి.
8000 అయితే ఫైనల్. మీ నెంబర్ స్వామి?
77 99 55 13 56.
77 99 55 13 56. ఏ ఊరు స్వామి?
Badvel.
Badvel. Okay స్వామి. అన్న, ఇది వచ్చి ఏ జాతి పుంజునా?
భీమవరం.
ఇది వచ్చి భీమవరం పుంజు. ఎంత చెప్తున్నావు అన్న?
30.
అన్న అయితే 3500 చెప్తున్నాడు. హైట్ ఎంత ఉందన్న?
24.
హైట్ వచ్చేసి 24 ఉంది. వెయిట్ అన్న?
వెయిట్.
వెయిట్ వచ్చి 2 కేజీలు అవుతుంది అన్న. Final rate?
Final rate 3000, 3000.
Final rate వచ్చేసి 3000 అన్న. ఇది వచ్చి ఏం రంగు అన్న?
పసిమేడగా.
ఇది వచ్చి పశ్చిమ. హైట్ ఎంత ఉందన్న?
హైట్ 23 ఉంది.
హైట్ వచ్చి 23 ఉంది. వెయిట్ అన్న?
3 కేజీలు.
వెయిట్ వచ్చేసి 3 కేజీలు అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
2500 చెప్పిన.
అన్న అయితే 2500 చెప్తున్నాను. ఫైనల్ రేట్ అన్న?
ఫైనల్ రేటు కూడా అంతే, 2500 ఇంక ఫిక్స్ రేట్.
ఫైనల్ వచ్చేసి 2500 అన్న. మీ నెంబరు?
81064 14374.
81064 14374. అన్నది వచ్చేసి ప్రొద్దుటూరు. పేరు వచ్చేసి కటారి.
ఇంకా నెమిలి.
అన్నది ఏం రంగు అన్న? అన్న వచ్చేసి నెమలి. హైట్ ఎంత ఉందన్న?
హైట్ 24 ఉంటుంది.
వెయిట్ అన్న?
వెయిట్ 3 కేజీల 200 ఉంది.
వెయిట్ వచ్చి 3 కేజీల 200 గ్రాములు అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
2500 చెప్పిన.
2500 చెప్తాను. లాస్ట్ రేట్ అన్న?
లాస్ట్ 2300కి ఇస్తాం.
2300 అయితే ఫైనల్ అన్న. మీ నెంబర్ అన్న?
81064 14374.
81064 14374. అన్న వచ్చి ప్రొద్దుటూరు. ఒకటన్నా అన్న, ఇది వచ్చి మూడో కరపేట. వెయిట్ ఎంత ఉందన్న? వెయిట్ వచ్చి 3 కేజీలు అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న? అన్న ఇది 2.5 వెయ్యి చెప్తున్నాను. ఫైనల్ అన్న? 2000. 2000 అయితే ఫైనల్ అన్న. మీ నెంబరు?
9866466700. Location అన్న? అన్నది వచ్చేసి మైదుకూరు అన్న. టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దు, ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే చేయండి. ట్రాన్స్పోర్ట్ అయితే లేదన్న, లోకల్ వాళ్ళకి మాత్రమే. పెట్టన్నా అన్న, ఇది వచ్చి తెల్లకార పెట్ట.
తొలికారు నాది.
ఎంత చెప్తున్నావు అన్న?
3 2.5 అయిపోయినా.
అన్నది 2.5 వెయ్యి చెప్తున్నాడు. ఫైనల్ అన్న?
2000 ఇచ్చేస్తున్నా.
2000 అయితే ఫైనల్ అన్న. వెయిట్ ఎంత ఉందన్న?
9346865782.
9346865782. వెయిట్ ఎంత ఉందన్న ఇది?
2.5 ఉందినా.
వెయిట్ వచ్చి 2.5 కేజీ అవుతుందన్న. రంగన్న అన్న, ఇది కాకి వెయిట్ ఎంత ఉందన్న?
నా కాకినా. వెయిట్ 3.5 కేజీ.
వెయిట్ వచ్చి 3.5 కేజీ అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
3.5 వెయ్యి చెప్పినా.
అన్న అయితే 3.5 వెయ్యి చెప్తున్నాడు. ఫైనల్ అన్న?
ఫైనల్ 3000 ఇచ్చేసిన.
3000 అయితే ఫైనల్ అన్న. మీ నెంబరు?
9346865782.
9346865782. ఎన్నో కారు పెట్టన్నా ఇది?
మూడు కారు పెడతాను.
ఇది వచ్చి మూడో కారు గుడ్లు అయితే పెడుతుందన్న. ఓకే అన్న. పెట్టన్నా?
ఒక కారు పెట్టిందినా.
ఇది వచ్చి రెండో కారు పెట్ట. ఎంత చెప్తున్నావు అన్న?
3 చెప్పినానా.
అన్న అయితే 3000 చెప్తాను. ఫైనల్?
2500, 2400 కల్లా ఇచ్చేచ్చాను.
2400 అయితే ఫైనల్ అన్న. మీ నెంబర్ అన్న?
9505979682.
9505979682. ఓకే అన్న. అడ్రస్ వచ్చేసి మైదుకూరు అన్న.
మైదుకూరు.
ఇది ఎన్నో కార పెట్టన్నా?
తొలి కారు పెట్టానా.
అన్న ఇది తొలి కార పెట్ట. వెయిట్ ఎంత ఉందన్న?
2.5 ఉందినా.
వెయిట్ వచ్చి 2.5 కేజీ అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
4000 చెప్పినాను.
అన్న అయితే 4000 చెప్తున్నాడు. ఫైనల్ అన్న?
ఫైనల్ 3,500కి అయితే ఇచ్చేస్తాను.
3500 అయితే ఫైనల్. మీ నెంబర్ అన్న?
9505979682.
9505979682. ఓకే అన్న. అన్న పెట్ట 2800 చెప్తాను లాస్ట్.
2.8నా. 2500 ఇచ్చేస్తా.
2500 అయితే ఫైనల్. నీ నెంబరు?
9392311863.
9392311863. ఓకే అన్న. కారు పెట్టనా?
తొలిగారు పెట్టాను.
అనేది తొలికారు పెట్ట అన్న. వెయిట్ ఎంత ఉందన్న?
2.5 ఉందినా.
వెయిట్ వచ్చి 2.5 కేజీ అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
2500 చెప్పినా. 2500.
అన్న అయితే 2500 చెప్తున్నాడు అన్న. మీ నెంబర్ అన్న?
6305153417.
6305153417. ఓకే అన్న. ట్రాన్స్పోర్ట్ అయితే లేదు, చుట్టుపక్కల వాళ్ళకి మాత్రమే అన్న, ఒక 50 కిలోమీటర్లు. ఇది ఎన్నో కార పెట్టన్నా?
రెండో గారు పెట్టినా.
అన్న ఇది వచ్చి రెండో కార పెట్ట అన్న. వెయిట్ ఎంత ఉందన్న?
ఇది 2.5 ఉందినా.
వెయిట్ వచ్చి 2.5 కేజీ అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
2500 చెప్పినా.
అన్న అయితే 2500 చెప్తాను. లాస్ట్కి ఎందుకు ఇస్తావు అన్న?
2000కి ఇచ్చేస్తాను.
2000 అయితే ఫైనల్ అన్న. మీ నెంబర్ అన్న?
305153417.
6305153417. అన్న ట్రాన్స్పోర్ట్ చేస్తావా?
ట్రాన్స్పోర్ట్ చేయలే అన్న, మామూలుగా అందుబాటులో చేసిస్తా.
ట్రాన్స్పోర్ట్ అయితే లేదన్నా, చుట్టుపక్కల ఒక 50 కిలోమీటర్లు అయితే చేస్తాడు అన్న. ఇది ఎన్నో కార పెట్టానా?
నా రెండో కారు పెట్టనా.
అన్న ఇది వచ్చి రెండో కార పెట్ట అన్న. ఎంత చెప్తున్నావు అన్న?
నా 2500 చెప్తానన్నా.
అన్న అయితే 2500 చెప్తున్నాడు. లాస్ట్ కన్నా 2300 అయితే ఫైనల్ అన్న.
2300కి ఇచ్చేస్తాను.
వెయిట్ ఎంత ఉంటుందన్న?
నా 2 కేజీల పైన ఉంటుందన్న.
వెయిట్ వచ్చేసి 2 కేజీల పైన ఉంది అన్న. మీ నెంబర్ అన్న?
8790054335 5.
8790054335. Okay అన్న.